సహోదరుల సహవాస కూడికి వచ్చే వారికి ప్రార్థన చేయమని చెప్తే కొందరు భయపడుతున్నారు. దేవుడు మనకిచ్చిన సమయంలో 2 రోజులు, వారంలో 2 రోజులు దైవ గ్రంథాన్ని మనం నేర్చుకుందాం. మనకు సమయం కొలది నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రతి దినం నేర్చుకోవడమే, ప్రతి దినం సరి చేసుకోవడం, ప్రతి దినము నేర్చుకోవడం, సరిదిద్దుకోవడం, సరి చేసుకోవడం ఉంటుంది తప్ప ఇందులో ఎవరు పండితులు ఎవరు లేము. మైక్ పట్టుకొని బోధించిన వారు మన పెద్ద గొప్పోళ్ళని కానీ, కింద విన్న వారని చిన్నవారని కాదు. అందరు మీరైనా మేమైనా ప్రతి ఒక్కరము బైబిల్ను అనుసరించి బ్రతకడానికి ప్రయత్నిద్దాం. ఇందులో చెప్పబడిన ప్రతి మాట నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నేర్చుకున్న మాటలో ప్రవర్తించడానికి ప్రయత్నిద్దాం.
మన కడుపులో పుట్టినటువంటి బిడ్డలు నాశనం కావాలని ఎప్పుడైనా మనం అనుకుంటామా? అనుకుంటామా ఎప్పుడైనా? మన కడుపులో పుట్టినటువంటి మన బిడ్డలు మన కళ్ళ ముందు నాశనం అవుతున్నప్పుడు మనం ఎలా బాధపడతాం తెలుసా ప్రియమైన దేవుని వాళ్ళారా? చాలా బాధపడతాం. దానికంటే ఎక్కువ దేవుడు బాధపడుతున్నాడు. నీవు రావాలి, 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 రావాలి అని ప్రతిరోజు దేవుడు ఎదురు చూస్తూనే ఉంటాడు. తప్పిపోయిన కుమారుని గురించి మనకు అందరికీ తెలుసు. ఆ కుమారుడు వెళ్ళిపోయినప్పుడు ఆ కుమారుడు వచ్చేంత వరకు తండ్రి చూపులు అలా ఉంటాయి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆకాశము నుండి ఆయన చూస్తూనే ఉన్నాడు. ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈ సంవత్సరమైనా వస్తుందా? మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతుంటే దేవుడేమైనా ఒకసారి మీరు ఆలోచించండి. ప్రియమైన దేవుని, మారు మనసు పొంది పరిశుద్ధులై ఆయన దగ్గరకు రావాలని ఆయన 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా,
ఎవడు చెప్తే వినడా? వినడు. అందుకు ఉదాహరణ ఏమంటే, ఒక డబ్బా నీళ్ళు తీసుకొని, ఒక డబ్బా నిండా 2 లీటర్లు నీళ్ళు తీసుకొని, చిన్న బండ ఉంటుంది కదా, గింతిసరాం బండ, ఒకటి 4 ఇటు 4 ఇంచులు తీసుకొని దీనిపైన పెట్టేసి ఒకసారి పోతాం, కరుగుతుందా? ఒక గుటిగుడి పోతాం, కరుగుతుందా? 2 గుటికలు పోతాం, కరుగుతుందా? 1 లీటర్ పోసుకుంటున్నామండి, ఆ బండ కరుగుతుందా? కరగనే కరగదు. అంటే ఎవడీడు? ఎవరి బండ? కఠినాత్మ కలిగిన వాడు, కఠినాత్ముడు, కఠిన హృదయం కలిగిన వాడు. వీడు కరగడు, మానడు, విడవడు. కరగడు, వినడు, మారడు. వీడు ధరించుకున్నదే దాన్ని, దేన్ని? గర్భవాసిగా నివసింపజేసుకుంటున్నాడు దాన్ని, అబద్ధాన్ని. అబద్ధాన్నే లోపల పెట్టేసుకున్నాడు వాడు. ఎవడు చెప్పినా వినుడు. ఎవడంటే వీడు కఠినుడు, బండ లాంటి వాడు. మన నీళ్ళు అయిపోవచ్చు, 2 లీటర్లు అయిపోవచ్చు, 5 లీటర్లు అయిపోవచ్చు, కానీ వాడు మాత్రము కరగడు. అలాంటి బండ హృదయం కలిగిన వాడు.
ప్రార్థన చేయకుండా నడుస్తా నా భక్తి అలాంటిది అన్నట్లుగా మనము ఎగిరి గంతులేస్తుంటాం.
బాప్తిసం తీసుకుని ఎంతోమంది లోకములో కలిసిపోయిన వాళ్ళు ఈరోజు బాగున్న వాళ్ళ మీద నిందేస్తున్నారు. బాగున్న వాళ్ళ మీద ఎవరో ఒకరు చేసిన తప్పుకి మరలా అలా అలా అందరినీ కలిపేసుకుంటూ వాళ్ళేం తక్కువ లేరు, అందరూ పాపాత్ములే. అలా అనడం వలన నీకు సత్యవాక్యాలు తెలివు. అలా అనడం వలన ఆత్మీయత జీవితం అనేది వరదిల్లదు. అలా అనడం వలన ఇదిగో నలుగురిలో ఉండి నీ మనసు ఏంటో నీ జీవితం ఏంటో తెలుసుకోకుండా అర్ధాంతంగా లోకంలో కలిసి తాగుబోతుగా మిగిలిపోయి నీ జీవితాన్ని అర్ధాంతంగా నాశనం చేసుకుంటావు. ప్రేమన వర్లారా, నిజంగా అంటే ఆత్మీయుల మధ్య ఉండి జీవితాన్ని ఆత్మీయంగా పెంచుకోవడం చూడండి. లోకస్తుల్లో నలుగురిలో కాదు 10 మందిలో ఉండి
పనికి వాడిని వాళ్ళే చూడే నిర్లక్ష్యం చేసేది. ప్రతిదాన్ని పనికి వాడిని వాళ్ళే నిర్లక్ష్యం చేసేది. ప్రతిదీ దేవుని మాట కదా అని ఇన్నిటే మాత్రము కరెక్టు. ఒకరు చెప్పింది ఒకరు ఎక్కడ, ఒకరు చెప్పింది ఒకరు ఎక్కడ అని ఏమేమో ఆలోచన చేసుకొని ఇది చేస్తే పనికి మాలిన వాళ్ళు అని ఉండరు. ఇందా దేవుడే నిర్ణయం చేసినప్పుడు సౌలుని రాజు కదని ఒప్పుకుని నీకు ఈడ గొంట ఏమన్నా పోతుందా? పోదు కదా. సౌలు ఇట్లా ఓడి వెళ్తాడని పనికి మాలిన వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. ఎదురుగా అయినారు అనమాట సౌలుని ఎదురుగే, ఇతని ఎట్లా వెళ్తాడు మనకి, ఇతనే రాజు అని. మనం కూడా చాలా నిర్లక్ష్యంతనం ఉండదు. ఒక ఆయన వాక్యం అంటే జగ్గి మంది వచ్చేది, ఒక ఆయన వాక్యం అంటే ఆయనకి నిర్లక్ష్యం చేసేది. వద్దు దేవుని మరలరా, ఇది వద్దు, మనలో ఉండకూడదు, ఎప్పటికీ ఉండకూడదు. దేవుడు చూస్తాడు కదా అని కలిసి పని చేయండి. దేవుడు చూస్తాడు కానీ దేవునికి ఎదబడి పని చేయండి. దేవునికి ఎదబడి వాక్యం వినండి. దేవునికి ఎదబడి వాక్యం ఉందండి. మనుషులను బట్టి మనిషిని బట్టి వచ్చినోడు మనిషి తత్వం ఉన్నోడే.
ఎందుకంటే మనకు తెలుసు, అమావాస్య దినమందు ఎవరైనా పెళ్లి చేస్తారా? అమావాస్య దినమందు ఎవరు పెళ్లి చేయరు. కానీ మన గ్రామంలో అమావాస్య దినం పెళ్లి జరిగింది కదా. మరి వాళ్ళు ఏమయ్యారు ఈరోజు? బాగానే ఉన్నారు కదా. తెలుసు కదా ఎవరు పెండ్లి అయింది అనేది, పేరు చెప్పేది అక్కర్లేదు కదా. అమావాస్య దినమందు పెళ్లి చేసిన వ్యక్తి వారిద్దరు భార్య భర్తకు చక్కనైన కుమారుడు దేవుడిచ్చాడు. అమావాస్య అందు ఎందుకు పెళ్లి చేశారంటే ఆయనకు వాక్యం తెలుసు, వాళ్ళ అన్నకు వాక్యం తెలుసు. ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచి ఏమి జరగాలన్నా, మంచి జరగాలన్నా, చీడు జరగాలన్నా దేవా నీవే కారణం అని ఆయన అన్న ఒక మనసుతో అమావాస్య నాడే చేయాలని ఒక నిర్ణయంతో వాళ్ళ తమ్మునికి అమావాస్య చేశాడు. అయినప్పటికీ దేవుడు చక్కనైన గర్భఫలాన్ని ఇచ్చాడు. ఇప్పుడైనా నమ్మండి, అమావాస్య ఏం చేసినా చెడు కాదు. ఎప్పుడు మనకి ఏం జరగాలో జరుగుతుంది, అంతేగాని అమావాస్య దినం చేసిన దానికి అట్లాయా ఇట్లా అయినా ఎప్పుడు మనము అనుకోకూడదు.